హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే వాటర్ బాటిల్లోకి ఏమో వాటర్ పెట్టేసాను. అలాగనే నేను పిల్లలు తాగటానికి వాటర్ కూడా అయితే పెట్టుకున్నామండి. ఇంకా వాటర్ అదంతా కాగిన తర్వాత తాగేసాము. ఇక్కడ తాగిన తర్వాత టిఫిన్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. ఈరోజు curry కూడా ఎక్కువగానే చేస్తున్నాను. ఇంటి పని కూడా అయితే చేస్తున్నానండి ఈరోజు అయితే. ఇంకా బండి దగ్గరికి వెళ్ళటానికి అయితే కుదరదని చెప్పేసి ఇంట్లోనే మా వారు curry అయితే చేయమన్నాడు. డ్రైవర్లకైతే ఈ curry బంగాళదుంప chikkudukaya టమోటా వేసి చేస్తున్నాను. ఇక్కడైతే గోధుమ రవ్వ వేయించుకుంటే గోధుమ రవ్వ చాలా బాగుంటుందండి, పొడి పొడిగా అయితే వస్తుంది. ఇక్కడ గోధుమ రవ్వ అంతా వేయించిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని పోపు దినుసులు, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు అయితే వేసి పల్లీలు కూడా అయితే వేసుకున్నాండి. పల్లీలు వేసుకున్నా కానీ బాగుంటుంది. పల్లీలు నేను ఎందుకు వేయలేదంటే పిల్లలు అయితే తినరు, వేసినా కానీ అవి తీసి పక్కన పెట్టేస్తారు. అందుకని చెప్పేసి నేనైతే ఏమీ వేయలేదు. నేను ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ రవ్వకి 1.5 వాటర్ అయితే వేసేసాను. ఆ చొప్పున అయితే ఇంకా వాటర్ అంతా వేసేసిన తర్వాత వాటర్ మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ కూడా అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే గోధుమ రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా బాగుంటుంది వేసుకుంటే. నేను కొత్తిమీర ఉంటే మాత్రం కంపల్సరీగా అయితే కర్రీస్లో బాగా అయితే వాడేస్తాను కొత్తిమీరని. ఇక్కడైతే రైస్ కూడా అయితే ఉడికిపోతుందండి. ఒక పక్క అయితే curry కి అయితే పెట్టేసాను. కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసేసిన తర్వాత ఇక్కడ ఈ లోపు అయితే కూరగాయలు అవి కూడా అయితే కట్ చేసుకున్నాను. టమోటా, చిక్కుడు అవన్నీ కూడా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. బంగాళదుంప అనేది టమోటాలు వేసి మగ్గిన తర్వాత అయితే అప్పుడు కట్ చేసుకుంటానండి. ఈ టమోటాలు మగ్గుతాయి కదా, ఆ లోపు అయితే నేను కట్ చేసుకుంటాను. బంగాళదుంప నేను ముందుగానే అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుంటే ఏంటంటే నలుపు వచ్చేస్తాయి. ఉప్పు నీళ్ళలో అయితే వేయొచ్చండి, కానీ ఎందుకు ఆ విధంగా అయితే వేయలేదు. ఇక్కడైతే పోపు దినుసులు వేసేసిన తర్వాత ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు అయితే వేసేసి అవి కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసేసానండి. టమోటాల్లో పసుపు ఉప్పు వేస్తే టమోటాలు అనేది త్వరగా అయితే మగ్గిపోతాయి. ఇక్కడ టమోటాలు కొంచెం మెత్తబడిపోయాయండి. ఈ లోపు అయితే నేను బంగాళదుంపలు కూడా అయితే కట్ చేసేసుకున్నాను. పిల్లలకు కూడా అయితే టిఫిన్ కూడా అయితే పెట్టేశానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం తగ్గిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే దగ్గర దగ్గర curry అనేది కేజీ దాకా అయితే ఉంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అలాగే chikkudukaya అయితే వేసాను. లావు చిక్కులు ఉంటాయి కదండి, అవి ఇవైతే అవి కూడా వేసేసి ఈ టమాటా గుజ్జులో బాగా ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో అయితే అడుగంటకుండా అయితే చూసుకోవాలండి. అడుగంటిపోతే curry అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. డ్రైవర్లకే కదా, వేరే వాళ్ళకే కదా అని చెప్పి ఎలా పడితే అలా అయితే నేనైతే curry అయితే ఏం చేయనండి. ఇంట్లో ఏ విధంగా అయితే నేను రుచిగా టేస్ట్గా అయితే చేసుకుంటామో అలాగనే వాళ్ళకు కూడా అయితే చేస్తాను. ఇక్కడ కూరగాయలు అవన్నీ కూడా ఒక 10 నిమిషాలు అయితే మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసానండి. తగినంత కారం అయితే వేసుకున్నాను. అవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకుంటే కారం అనేది పచ్చివాసన అంతా కూడా అయితే పోతుంది. ఆ తర్వాత ఇక్కడైతే గ్రేవీకి సరిపడిన అయితే నీళ్ళు అయితే వేసేసానండి. curry అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, దగ్గర దగ్గర వచ్చేసి కేజీ దాకా అయితే ఉందండి. మధ్యాహ్నం లంచ్లోకి అలాగనే డ్రైవర్లకి క్యారేజీలోకి కూడా అయితే ఉపయోగపడుతుందని చెప్పి కొంచెం గ్రేవీగా ఉండటానికి వాటర్ కూడా అయితే కొంచెం ఎక్కువగానే వేసేసుకున్నానండి. నీళ్ళు అవన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి అయితే చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత బాగా దగ్గరగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటే కూర అయితే బాగుంటుందండి. ఇక్కడ ఈ curry ఉడికే లోపు అయితే మా పాపకి జడలు కూడా అయితే వేసేసానండి. ఇక్కడ బంగాళదుంప ముక్క అలాగనే chikkudukaya కూడా అయితే బాగా అయితే ఉడికిపోయింది. వాళ్ళకైతే లంచ్ బాక్సులకి అయితే పెట్టేశాను. వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఆ curry తీసి వేరొక గిన్నెలోకి అయితే పెట్టేసాను. ఇక్కడ ఉప్మా చూడండి, చల్లారిపోయినా కూడా ఎంత పొడి పొడిగా అయితే ఉందో. ఇంకా టిఫిన్ అది అంతా చేసేసుకొని ఇంట్లో పనులు కూడా అయితే చేసేసానండి. ఇంక స్కూల్ నుంచి అయితే పిల్లలు అయితే వస్తారు కదండి, ఇంక 4 ఆ టైం అయితే అయింది. ఇంకా ఆ టైంలో అయితే నేను షాప్ దగ్గరికి అయితే వెళ్ళి గుడ్లు అలాగనే పాల ప్యాకెట్ అవి తీసుకొచ్చాను. పాల ప్యాకెట్ ఏమో పనిచేసే వాళ్ళకి టీ పెట్టేద్దామని తీసుకొచ్చాను. ఉదయం పెట్టిన టీ కూడా అయితే అయిపోయినాయండి. కొంచెమే పెడతాను, నీళ్ళు అయితే ఎక్కువ అయితే వేయను టీలో, కొంచెం అంటే కొంచెం అయితే వేసేసి వాళ్ళకి టీ అయితే పెట్టేస్తానండి. ఈరోజు పిల్లలకి స్నాక్స్ వచ్చేసి egg p*** అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైంగా చేశాను. హిట్టా ఫట్టా అని అయితే మీకైతే చెప్తాను. నిజంగా అండి చాలా బాగా అయితే egg p*** మొదటిసారి చేసినా కానీ బాగా వచ్చాయి. ఇక్కడైతే ఇంకా గిన్నెలు కూడా అయితే తోమిని బాగా అయితే ఆరిపోయాయి. ఆరిన తర్వాత ఇక్కడైతే పెట్టేస్తున్నానండి. పెట్టేసే లోపు అయితే ఇవి కూడా అయితే గుడ్లు ఒక పక్క పెట్టేశాను. పాలు కూడా అయితే వేడైనాయి. కొంచెం పాలు వేడిన తర్వాత కొద్దిగా అంటే కొంచెం వాటర్ అయితే వేసాను. ఇక్కడ టీ పొడి, అలాగనే ఇక్కడ వచ్చేసి నేను శొంఠి, ఒక 3 మిరియాలు, అలాగనే 4 యాలుక్కాయలు వేసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసానండి. ఈ పొడి టీ పొడి వేసిన తర్వాత పొడి వేసుకుంటే ఈ టీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటాయి. కొంతమంది బూస్ట్ కానీ అవి కూడా వేసుకుంటారండి, అవి కూడా బాగుంటాయి. నేను ఒకసారి ట్రై చేశానండి, బాగున్నాయి. ఇలాగ నేను శొంఠి, యాలుక్కాయి, కొంచెం పంచదార, అవన్నీ కూడా వేసి మిక్సీకి అయితే పట్టాను. ఆ పొడి వేసానండి టీలో అయితే చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి egg p*** చేస్తున్నానని చెప్పేసాను కదండి. మైదా పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే ఉంటుందండి. ఈ మైదా పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ అయితే చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ జారుగా అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా అయితే కలిపేసుకోవాలి. మీరు గోధుమ పిండితో చేసుకోవాలంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి కలిపి చేసుకోనండి. అసలు egg p*** చేయాలంటే ఈ మైదా పిండితోనే చాలా బాగా అయితే వస్తాయి. ఇక్కడ పిండి అంతా కూడా అయితే బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ టీ పొడి అదంతా పొడి వేసేసిన తర్వాత చక్కెర అయితే ఏమీ వేయలేదండి ఇందాకైతే. ఇప్పుడైతే చక్కెర ఇదంతా కూడా అయితే వేసేసాను. చక్కెర వేసిన తర్వాత టీ అంతా కూడా అయితే మరిగించుకున్నాను. టీ మరిగిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా వాళ్ళకైతే ఇవ్వటానికి వడకట్టేస్తున్నానండి టీ అయితే. ఇంక ఇక్కడ నేనైతే ఈరోజు టీ 4 సార్లు అయితే తాగినండి. నేనైతే ఎప్పుడు కూడా అలాగా 4-5 సార్లు అయితే టీ అలా తాగలేదు. టీకి అయితే నేను ఏంటోనండి అలాగా ఎడిక్ట్ అయిపోయాను. అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు టీ తీసుకురమ్మన్నప్పుడు నేను కూడా తాగటం, అమ్మకి ఇవ్వటం అలా జరిగింది. అలా అలవాటు అయిపోయింది. ఈ టీ మాత్రం కొంచెం అలవాటు అయితే తగ్గించుకోవాలండి. అంతకుముందు నాకైతే టీ తాగటం చాలా అంటే చాలా తక్కువ. ఇంకా వాళ్ళైతే తాగేసి ఒక గంటలు అయితే పని చేసేసారండి. 5 అయిపోయింది అప్పటికి. ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమేమి పని చేస్తాను అనేది మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మెట్లు పై నుంచి అంతకుముందు గోడ అయితే లేదండి, ఇటుక రాళ్ళతో అయితే అలా కట్టేశారు. ఇక్కడైతే బెడ్రూమ్కి అయితే హాఫ్ కట్టేశారు అంతకుముందు గోడ, ఇప్పుడైతే పూర్తిగా అయితే కట్టేశారు. బెడ్రూమ్ లోపల బాత్రూమ్ కూడా అయితే పై వరకు అయితే గోడ అదంతా కూడా అయితే కట్టారండి. పని కూడా అయితే చాలా బాగా అయితే చేస్తున్నారు. వాళ్ళు అంత బాగా చేసినప్పుడు మనం కూడా వాళ్ళని చాలా బాగా అయితే చూసుకోవాలండి. వాళ్ళు వచ్చారు కదా చేశారులే వెళ్ళిపోయారులే అన్న రీతిగా అయితే మా వారైతే అసలు ఉండరు. వాళ్ళకి ఏం కావాలన్నా కానీ దగ్గరుండి అయితే ఇక్కడ వచ్చేసేమో వంటగది అండి. ఇదంతా కూడా కొంచెం పెద్దగానే పెట్టించారు వంటగది అయితే. ఇది మేడ పైన అదంతా కూడా అయితే చూసుకొని మరలా అయితే
కిందకైతే వచ్చేసానండి. ఇంకా egg p*** అయితే చేస్తున్నాను పిల్లల కోసం. స్నాక్స్ అయితే ఎక్కువగా అయితే ఏమైతే చేయలేదండి, కొంచెం 4-5 అలాగైతే చేశాను. ఇక్కడ ఎగ్ పఫ్లోకి ఉల్లిపాయ curry అయితే చేసుకోవాలండి. ఫస్ట్కి అయితే 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపాట్లాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు కొంచెం బారుగా అయితే కట్ చేశాను. మీరు సన్నగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయలు వేసిన తర్వాత పావు స్పూను ఉప్పు, పావు స్పూన్ ఏమో పసుపు అయితే వేసేసి ఉల్లిపాయలు అయితే వేయించుకోవాలండి బాగా అయితే. అంటే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి అయితే వేపుకోవాలి. ఎక్కడైతే మాడిపోకూడదు, మాడిపోతే ఉల్లిపాయ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా ఎగ్స్ కూడా అయితే ఉడకబెట్టేసుకున్నానండి. 3 అయితే సరిపోయాయి మాకైతే. మీకు ఎన్ని అయితే కావాలని అయితే ఎగ్స్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఉల్లిపాయలు అన్నీ కూడా వేగిపోయిన తర్వాత పావు స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి కూడా అయితే వేసేసాను. అవి కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసుకొని లాస్ట్గా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఆపేసుకోవచ్చండి. ఇక్కడ ముందుగానే నేను మైదా పిండి అవి కూడా అయితే కలిపి పెట్టేసుకున్నాను. మీరు పూర్తిగా మైదా పిండి కాకపోయినా సగం మైదా పిండి సగం గోధుమ పిండి కూడా అయితే కలిపి పక్కన పెట్టేసుకోవచ్చు. ఎగ్ పఫ్లోకి మైదా పిండి అయితేనే బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. పిండి ఒక 10 నిమిషాలు అలాగ అయితే నానిపోయిన తర్వాత మీకు నచ్చిన సైజులో అయితే బాల్స్ లాగా అయితే చేసేసుకోనండి. పిండిని అయితే నాకైతే 5 వచ్చేసాయి. ఇక్కడ పొడి పిండి అయితే వేసేసుకొని బాగా పల్సంగా అయితే ఎంత వీలుగా ఉంటే అంత పలసంగా చపాతీలాగా అయితే రుద్దేసుకోవాలి వీటిని అయితే. ఇవి రుద్దుకునే లోపు అయితే ముందుగా అయితే మనము క్రీమ్ చేసుకోవాలండి. మైదా పిండి వేసుకున్నాను నేను, ఒక 2 స్పూన్లు మైదా పిండి, 3 స్పూన్లు దాకా అయితే ఉంటుందండి. ఆయిల్ అయితే వేసేసుకొని క్రీమ్ లాగా అయితే బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మనం చపాతీలాగా రుద్దుకున్న అవి ఒకదాని మీద ఒకటి వేసేటప్పుడు ఈ క్రీమ్ అనేది రాసి మళ్ళీ పొడి పిండి అయితే వేస్తాము. అప్పుడు బాగా పొరల పొరలుగా రావటానికండి ఈ క్రీమ్ అనేది. ఇక్కడ ఎంత వీలుగా ఉంటే నేను అంత వీలుగా అయితే వాటిని అయితే చపాతీలాగైతే పల్సంగా రుద్దేసుకుంటున్నానండి. పల్సంగా రుద్దుకుంటేనే మనం egg p*** చేసినప్పుడు పొరల పొరలుగా రావటానికి వీలుగా ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. ఇదిగోండి నేనైతే ఈ విధంగా పల్సంగా అయితే రుద్దేశానండి. మైదా పిండి తీసుకున్నాను నేనైతే. రోజు తినము కదండి, ఎప్పుడన్నా ఒకసారే కదా, అందుకని చెప్పేసి నేను ఈరోజు మైదా పిండి తీసుకున్నాను. ఫస్ట్ టైం అని నేను కూడా అయితే egg p*** చేయటము ఎంత కష్టమో అనుకున్నాను, కానీ ఈజీయేనండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో హ్యాపీగా నచ్చినవి మనం చేసుకొని అయితే తినొచ్చు. ఇంట్లో చేసుకున్న ఫుడ్డే హెల్తీ కదండి. ఈ మైదా పిండి తినటం అంత హెల్తీ కాదు నిజమే. ఎప్పుడన్నా ఒకసారి అయితే ఏం కాదండి, రోజు ఏమైతే చేసుకోం కదా. అలాగనే ఇలా చపాతీలాగైతే రుద్దేసుకున్నాం కదా, వాటి మీద కొంచెం కొంచెం క్రీమ్ లాగా వేసుకొని మరలా పొడిపిండి అయితే వేసుకోవాలండి. ఎన్ని అయితే చపాతీలు అయితే మనం రుద్దుకున్నామో అవన్నీ కూడా ఒకదాని మీద ఒకటైతే క్రీమ్ వేసి అలా మరలా పొడిపిండి వేసి రుద్దుకున్న చపాతీలా వేసేసి అలా మొత్తం ఎన్ని అయితే చేసుకున్నామో అన్నీ కూడా అయితే వేసేసుకొని ఇప్పుడు నాలుగు పక్కల ఎక్కువ ఎక్కువగా ఉన్నవి కూడా అయితే చాకుతో నేనైతే కట్ చేసుకుంటున్నాను.
ఎగుడు దిగుడుగా ఉంటాయి కదండి, అవి మాత్రమే నేను కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, అవి మరలా ఏమి వేస్ట్ అవ్వవండి. అవి విడివిడిగా తీసేసుకొని మళ్ళీ ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా అయితే బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అవి కూడా అయితే. సమోసాలకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటాం కదండి, నాలుగు పక్కల అట్లా ఎగుడు దిగుడు లేకుండా ఆ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఆ తర్వాత మరలా ఈ విధంగా చేత్తో ఒకసారి అయితే నొక్కేసుకొని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకొని మరలా నాలుగు వచ్చేటట్టుగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఫస్ట్ నేను చిన్న చిన్నగా కట్ చేద్దాంలే అనుకున్నాను, అట్లా కుదరదులే అని చెప్పేసి మరలా నాలుగు వచ్చేటట్టుగా అయితే నేను కట్ చేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఫస్ట్ టైం నేను కూడా అయితే చేయటము, ఫస్ట్ టైం ఎలా వస్తుందా ఏందని చెప్పి కొంచెం టెన్షన్తోనే చేశానండి. పాడైపోతే అంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని నేను కొంచెమే ట్రై చేశాను. పర్లేదండి, egg p*** అనేది చాలా బాగా వచ్చాయి. కష్టం అనుకున్నాను నేను ముందైతే, ఇంకా నేను కూడా అయితే ఒక షార్ట్ వీడియోలో చేశానండి. ఇంకా వస్తాయా లేదని చెప్పి నేను కూడా అయితే ట్రై చేశాను. ఇలాగ నాలుగు విధాలుగా అయితే కట్ చేసుకొని వాటిని మరలా అయితే చపాతీ కర్రతో లైట్గా నొక్కుకోవాలండి. లైట్గా, మరీ గట్టిగా నొక్కుకోకూడదు, పొరల పొరలు అనేది వాటికి అంటుకొని పోతుందండి. ఇక్కడ లైట్గా నొక్కేసుకున్న తర్వాత చపాతీ కర్రతో మనం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ curry కూడా వేసుకొని ఇక్కడ ఉప్పు కారం అన్నీ కూడా అయితే చూసుకోనండి. నాకు కొంచెం కారము ఉప్పు తగ్గింది, అయినా కానీ బాగా వచ్చాయండి egg p*** అయితే. ఇక్కడ ఉల్లిపాయ curry వేసుకున్న తర్వాత ఎగ్ని అయితే హాఫ్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పెట్టేసుకున్న తర్వాత ఇట్లాగా మనం పొరల పొరలుగా వేసి నొక్కుకున్నాం కదండి. ఈ విధంగా ఒక్క పొర మాత్రమే ఇలాగ తీసేసుకొని ఆ curry మీద ఎగ్ మీద ఇలాగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు ఆ curry అనేది ఆయిల్లోకి పోకుండా అలా పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనం క్రీమ్ చేసి పెట్టేసుకున్నాం కదండి. నేనైతే నాలుగు పక్కలైతే ఈ విధంగా అయితే లైట్గా అయితే రాశాను. ఈ విధంగా అంటే మరలా ఇట్లా వేస్తాం కదండి అంటుకోవటానికి, ఎక్కడ విడిగిపోకుండా ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. నాలుగు పక్కల ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకున్నాను. నిజంగా అండి egg p*** అనేది చాలా బాగా అయితే కుదిరాయి ఫస్ట్ టైం చేసినా కానీ. ఇదిగోండి, ఆయిల్లో వేసినప్పుడు మరలా పొరల పొరలుగా అయితే వస్తాయి. ఇంకా ఎన్ని అయితే చేసుకున్నామో అవి మొత్తం కూడా ఇలాగనే ఒక్కొక్కటి నొక్కోవటము, లైట్గా నొక్కేసుకోవాలని, మరీ ఎక్కువ ఫ్రెష్గా చేసి నొక్కేసుకోకూడదు, ఆ పొరలు అనేది రావు ఎక్కువగా నొక్కి పెట్టుకుంటే. ఎగ్ curry వేసుకోవటము, ఎగ్ పెట్టుకొని ఈ విధంగా ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ ఈ విధంగానే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి egg p*** కూడా చేసుకోవటం. కొంచెం ప్రాసెస్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది, కానీ చాలా బాగా అయితే వస్తాయి. ట్రై చేయండి.
మీరు ఈ curry ఉల్లిపాయ curry లోకి ఒక బంగాళదుంప ఉడికించుకొని కూడా అయితే పెట్టుకోండి, బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈసారి ఉల్లిపాయ curry లో బంగాళదుంప కూడా అయితే వేసి చూపిస్తాను ఎప్పుడన్నా. ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గ్యాస్ అయితే లో టు మీడియంలో పెట్టుకోవాలని. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వరకు అయితే క్రిస్పీగా వస్తుంది, లోపల అయితే అస్సలకి కాలకుండా అలాగనే పచ్చిగా అయితే ఉండిపోతుందండి. అలా పచ్చిగా ఉన్నా తిన్నా కానీ కడుపు నొప్పి వస్తుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. మైదా పిండి కదండి. ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గ్యాస్ అయితే తిప్పి వేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు బాగా లోపల వరకు అయితే కాలి బాగా క్రిస్పీగా క్రిస్పీగా అయితే వస్తాయి. వేయించుకోవాలండి, ఇట్లా తిప్పుకుంటూ దగ్గరుండి వేయించుకోవాలి బాగా కలర్ వచ్చేంత వరకు అండి. ఇక్కడ వేగేటప్పుడే మనం పొరల పొరలుగా వేసి వేయించుతున్నాం కదా, పొరల పొరలుగా అయితే వస్తుందండి. బయట ఏ విధంగా అయితే అమ్ముతారో ఎగ్ పఫ్ని ఆ విధంగానే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనమైతే, ఓవెన్ లేకుండా. ఇదండి egg పఫ్ చూడండి ఎంత కలర్గా ఎంత బాగున్నాయో చూసారా మీరు, కనిపిస్తుందా పొరల పొరలుగా వేగుతున్నప్పుడు? నాకైతే చాలా బాగా అయితే నచ్చాయండి egg పఫ్ అయితే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇక్కడైతే వేగిపోయాయి. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలా, లోపల బాగా వేగేంత వరకు అయితే ఉంచుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తుంది మైదా పిండి కదండి, లోపల వరకు అయితే వేగాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదండి. ఇదిగోండి 4 ఎగ్ పఫ్లు అయితే చేశాను, బాగా వచ్చాయండి. చూడండి పొరల పొరలుగా ఏ విధంగా అయితే వచ్చాయో. కట్ చేసుకొని పిల్లలకి టమాటా కచ్చప్ వేసి ఇస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. స్కూల్కి వెళ్ళి రంగులు ఇలాంటివి చేసి పెడుతుంటే లోపల కూడా బాగా పొరల పొరలు కూడా అయితే బాగా వేగిపోయాయి, చాలా బాగా అయితే వచ్చాయండి. ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.